ఓం నమో వెంకటేశాయ. మాకైతే ఆ స్వామివారి పిలుపు అయితే వచ్చింది. మేము తిరుపతి అయితే స్టార్ట్ అయ్యామండి. ముందుగా అయితే మేము ట్రైన్ అయితే ఎక్కాము. నిడుబ్రోలు టు తిరుపతి మాకైతే ఉందన్నమాట ట్రైను. పిల్లలందరం, పిల్లలు అలాగే మా కోలాటం బ్యాచ్ అందరం కలిసి అయితే తిరుపతి ఆ స్వామివారిని దర్శించుకోవడానికైతే వెళ్తున్నాము. మనం అనుకుంటే కాదండి, ఆ స్వామివారి పిలుపు వస్తేనే మనమైతే వెళ్ళగలుగుతాము, అది మాత్రం నిజమన్నమాట. మేమైతే వచ్చేసరికి నైట్ సెవెన్ ఎయిట్ అలా అయిందనమాట. ఇంకా పిల్లలందరూ కూడా ఉన్నారుగా, బస్కి అయితే కొండపైకి అయితే వచ్చేసాము. మార్నింగ్ వ్యూ చూసారా, ఆ కొండల మధ్యలో మంచు కురుస్తూ ఎంత అందంగా ఉందో. మా పిల్లలు కూడా అందరూ లేచారండి. ఇదిగోండి హాయ్ కూడా చెప్పేస్తున్నారు, చూసేయండి. ఆ తర్వాత అయితే మేమందరము రెడీ అయిపోయి ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేసామన్నమాట కొంచెం సేపు. ఆ తర్వాత రెడీ అయిపోయి అయితే వెంగమాంబ సత్రానికి అయితే వెళ్తున్నాము టిఫిన్ చేయడానికి. మరి పిల్లలు ఉన్నారు కదా, ముందైతే టిఫిన్ సెక్షన్ అయితే పూర్తయిపోతే తర్వాత అక్కడ ఉన్న గుళ్ళు అవి చూసుకోవచ్చు అని చెప్పి మేమైతే టిఫిన్కి అయితే వెళ్తున్నాము అనమాట. ఇది వచ్చేసి మేము ఉండే రూమ్స్ అండి. రూమ్స్ కూడా ఏమి ఇబ్బంది పడలేదు, చెప్పాను కదా అరే శ్రీనివాస తరపున వెళ్ళామని. మనకి రూమ్స్ కూడా వాళ్ళే ఇస్తారండి, ఏమి ఇబ్బంది లేదు. ఇలా మా పిల్లలంతా యూనిఫామ్తో రెడీ అయిపోయి మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి వదిన కూడా హాయ్ అని చెప్పేస్తుంది. ఇది వచ్చేసి మేము ఉండే రూములు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. మనము వెంగమాంబ సత్రానికి వెళ్ళేటప్పుడు అక్కడ సేవ చేసే వాళ్ళు అయితే ఇలా నామాలు అయితే పెడుతున్నారు, వెంకటేశ్వర స్వామి నామాలు. మా పిల్లలందరూ ఎంతో చక్కగా శ్రద్ధతో ఆ స్వామివారి నామాలు అయితే పెట్టించుకుంటున్నారు. ఇది వచ్చేసి వెంగమాంబ సత్రానికి వెళ్ళే దారిలో అనమాట. అందరం ఇలా బొట్లు అవి పెట్టించేసుకుని చక్కగా అందరం కలిసి అయితే టిఫిన్ చేయడానికైతే అక్కడికే వెళ్ళామండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు ఈ ట్రిప్ అనేది. ఆ స్వామివారు పిలుపు లేనిదే ఆజ్ఞ లేనిదే మనం ఏమి చేయలేం కదా, అదేంటో తెలియదు. మనం ఆ టెంపుల్కి వెళ్ళంగానే ఆ వైబ్స్ అనేది మనకి తెలుస్తుంది. ఇది వచ్చేసి వెంగమాంబ సత్రంలోని పెయింటింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంది, చూస్తుంటే అక్కడే ఉండిపోవాలన్నంత బాగుందన్నమాట. చూస్తున్నారా, మీకు కూడా చూపిస్తున్నాను. ఇది కొంచెం వీడియో ఏంటంటే నేను నిలువుగా తీయడం వల్ల మీకు అట్లా కనిపిస్తుంది అనమాట, ఏమనుకోవద్దు. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, వీటిలో ఏమైనా తప్పులుంటే క్షమించండి, అంతే. నాకు తెలిసింది నేను తెలుసుకున్నది మీకైతే షేర్ చేస్తున్నాను. ఇందులో ముందుగా మనం వెంకటేశ్వర స్వామిని దర్శ దర్శించుకునే ముందు వారాహస్వామిని అయితే దర్శించుకోవాలండి. అక్కడ దర్శించుకొని మన కోరికలు చెప్పుకుంటే కోరికలు నెరవేరుతాయని చెప్తారు. నాకు తెలిసింది మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మేము వారాహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి క్యూ లైను. ఇక్కడ కూడా జనం చాలామంది ఉన్నారండి. మా పిల్లలైతే ఇలా కోలాటం వేస్తూ క్యూలో అయితే వెళ్తున్నారు ఆ స్వామివారిని స్మరిస్తూ. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఆ స్వామివారి గుళ్ళో ఇలా కోలాటం వేయటం మా ఎన్నో జన్మల పుణ్యం అని అయితే చెప్పుకోవచ్చు. దర్శనం అయిన తర్వాత ఒక నిమిషం అలా కూర్చుని తర్వాత అయితే బయటకైతే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఆ స్వామివారి గుడి ముందు అయితే కోలాటం అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఇదిగోండి, ఇదే మా కోలాటం పిల్లలు అనమాట. కొంతమంది ఎగ్జామ్స్ అలా ఉండడం వల్ల అయితే కొంతమంది రాలేదు, కొంతమంది వచ్చారనమాట. తర్వాత అక్కడ కోలాటం వేసిన తర్వాత మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇదంతా మాడవీధులండి. ఇది వచ్చేసి అఖిలాండం అండి. దీన్ని ఏమంటారు, అఖిలాండం అంటారు. ఎదురుగుండా మనకి స్వామివారి గ్రో గుడి అనేది కనిపిస్తుంది. తర్వాత మేమైతే రూమ్కి వెళ్ళిపోయామండి. ఈరోజైతే దర్శనం అయితే ఏం చేసుకోలేదు. ఇది వచ్చి ఫస్ట్ డే. ఈవినింగ్ ఫోర్ ఫైవ్కి అలా అయితే మళ్ళీ బయటకు వచ్చాము. చూసారా, కళ్ళు రెండు చాలవండి ఇలాంటివి చూడడానికి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఆ జనము అలాగే ఆ కోలాటం అలా వేస్తూ ఉంటే ఎంత సంతోషం అనిపించింది అంటే అంత సంతోషం అనిపించింది. వీళ్ళు మేము కూడా పాల్గొనటం మా అదృష్టం అని అయితే చెప్పుకోవచ్చు. ఇలా కోలాటాలు తర ఇలా వేస్తున్నాం అనమాట. తర్వాత అయితే పిల్లలు కోనేరు దగ్గరికి తీసుకెళ్ళమంటే ఇలా వచ్చాము. మీకు చెప్పాల్సింది ఏంటంటే కోనేరు దగ్గరికి వెళ్ళాలనుకున్న వాళ్ళు సిక్స్ మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకే ఉంటుందండి. తర్వాత అయితే గేట్స్ అయితే క్లోజ్ చేసేస్తారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ముందే వెళ్ళండి. మేమైతే మేము వెళ్ళేసరికి గేట్లు అయితే క్లోజ్ చేశారు. తర్వాత అయితే ఇది నెక్స్ట్ డే అనమాట. మేమైతే నాలుగు రోజులు ఉన్నామండి. ఆ స్వామివారికి దగ్గర అయితే సేవ చేయడానికి ఎంతో అదృష్టం ఉండాలండి. మేము మా పిల్లలు అందరం కలిసి ఇలా కూర్చుని ఆ స్వామివారిని స్మరిస్తూ ఎంతంటే ఎంతో సంతోషంగా ఉంది. చూస్తున్నారు కదా, వీళ్ళంతా అరే శ్రీనివాస సంబంధించిన వాళ్ళేనండి. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఇలా ఈ స్వామివారి దర్శనానికి ఇలా అరే శ్రీనివాస తరపున వచ్చామని అయితే అనిపించింది నాకు. ఆ స్వామివారిని స్మరిస్తూ ఉంటే అసలు మనకేమీ తెలియదండి, ఆకలి కానీ అట్లా ఏమీ తెలియదు. అలా స్మరిస్తూ ఇలా భజన చేస్తూ ఉన్నామన్నమాట. మా పిల్లలు కూడా ఇసుకు లేకుండా అల్లరి చేయకుండా ఎంత చక్కగా కూర్చున్నారో చూసేయండి. వాళ్ళందరూ భజన చేస్తుంటే మా పిల్లలైతే ఇలా కోలాటం వేస్తూ ఆ స్వామివారిని స్మరిస్తూ ఉన్నారనమాట. చూసారా ఎంతమంది జనం జనం ఉన్నారో.
కానీ ఏంటంటే అక్కడ కొంచెం ఇబ్బంది అయింది. నార్మల్గా అరే శ్రీనివాస తరపున వెళ్ళిన వాళ్ళకి కొంచెం తొందరగా అయితే దర్శనం అనేది జరుగుతుందంట. విఆర్ఓ మానటం మారడం వల్ల అయితే మాకు కొంచెం ఇబ్బంది అయింది. మేమైతే నార్మల్ దర్శనానికే వెళ్ళామండి. అక్కడ భజన అయిపోయిన తర్వాత భోజనశాలకైతే వచ్చేసాము. చూసారా, వందల మంది కాదండి, వేల మంది జనం ఎప్పటికప్పుడు ఆ స్వామివారి ప్రసాదం కోసం అయితే వస్తున్నారు. కానీ ఆ దేవుని మహిమ మహిమ ఏమో కానీ ఎవ్వరికీ లేదు అన్న మాట లేకుండా ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటారు. మనం ఆ భోజనం చేయడం కూడా మన అదృష్టమే. పార్ట్ టూ వస్తుంది, చూసేయండి.